అనుకోవాలి. అందరూ గ్రంథ పారాయణం చేయలేరు, కూర్చోలేరు కూడా. ఆ గ్రంథ పారాయణం చేయడం అంటే దేవతలు లక్ష్మీ, పార్వతి, సరస్వతి మూర్తులు స్వయంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయం. ఎందుకంటే అందరికీ అదృష్టం గ్రంథ పారాయణం దొరకదు. గ్రంథ పారాయణం చేయడం అంటే చాలా అది భాగ్యం అనుకోవాలి. బాబాగారు కూడా అదే చెప్పారు, గ్రంథ పూజ చేయండి. గ్రంథ పూజ అంటే పువ్వులు ఆకులు ఎక్కించడం కాదు. ఆ గ్రంథాన్ని ఓపెన్ చేసి దానిలో ఆ మహాత్ములు రచించింది, వాళ్ళు ధ్యాన సాధన ద్వారా వాళ్ళు ఏం అనుభవాలు పొందారు, వాళ్ళ జీవితంలో కష్టాలు, జనులతో ఏ విధంగా వాళ్ళకు అనుభవాలైనాయి, ధ్యాన సాధన ద్వారా ఆత్మ సాక్షాత్కారం ఆ జ్ఞానేశ్వర మహారాజు ఏమి పొందారు ఆ గ్రంథంలో పూర్తిగా ఉంది అనుకుంటున్నాను నేను. నాకు తెలియదు, నేను నిర్మల్లో శ్రావణ మాసం నుండి భగవద్గీత పారాయణం చేస్తున్నాను. ఇంకొక 15 రోజుల్లో అయిపోతుంది. నేను కూడా గ్రంథ పూజ చేయడం జరుగుతుంది. 4 నెలలు అవుతుంది అది పెట్టుకొని. భగవద్గీత పెద్ద ఉంటుంది కదా, 18 అధ్యాయాలు కాబట్టి ఒక 15 డేస్ లోపల డిసెంబర్లో అయిపోతుంది. మీ ఈ జ్ఞానేశ్వర గ్రంథం చిన్నగా ఉంది కాబట్టి వారం రోజులలో మీరు ఎలా కంప్లీట్ చేస్తారో నాకు అర్థమవుతలేదు. మరి మీరు ఎన్ని గంటలు తీసుకున్నారో చదవడానికి, 2-3 గంటలు తీసుకున్నారనుకుంటా నేను. ఉపవాసం ఉండి చదవాలి గ్రంథము, ఉపవాసం చేసి గ్రంథ పారాయణం చేయాలి. మరి ఆ జ్ఞానేశ్వర్ మహారాజు 25, 30, 25 సంవత్సరాల్లో సాక్షాత్కారమైంది జ్ఞానేశ్వర్ మహారాజు. చిన్న వయసులోనే జ్ఞానేశ్వర్ మహారాజుకి ఆత్మసాక్షాత్కారం పొందాడు. ఇది పండితులకు, బ్రాహ్మణ్స్కు గిట్టలే. అరే, చిన్న వయసులోనే మేము ఇన్ని సంవత్సరాల నుండి పండితులమైనాము, మాకు సాక్షాత్కారం కాలే, ఈయనకు సాక్షాత్కారం అయింది, భవిష్యవాణి చెప్తున్నాడు, ఆత్మజ్ఞానం చెప్తున్నాడు అని ఆ జ్ఞానేశ్వర మహారాజు ఎలాగైనా వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా కష్టాల పాలు చేయాలి. నాకు తెలిసిన ఒక మాట చెప్తున్నా, ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులను కానీ వాళ్ళ కుటుంబాన్ని చాలా హింసల పాలు చేశారు. ఎందుకంటే ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ అజ్ఞానం ఉంటుంది, ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ చీకటి కూడా ఉంటుంది. వెలుగు వెనుక చీకటి ఉంటుంది, చీకటి వెనుక వెలుగు ఉంటుంది. అజ్ఞానం వెనుక జ్ఞానం ఉంటుంది, జ్ఞానం వెనుక అజ్ఞానం కూడా ఉంటుంది. అలాగే మనం ఈ అజ్ఞానం నుండి జ్ఞానం అనే వెలుగులోకి బాబా గారు తన తపశ్శక్తి అంతా ఈ భారతదేశం అంతా ధ్యాన కేంద్రాల భక్తజనులకు పంచి దారపోశారు. ఈ గ్రంథాలు చదవండి, ఈ గ్రంథాలలో ఏముంది, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి శోధించి ఈ గ్రంథాలు రచించి పెట్టిండ్రు. మనం పూజ చేయడానికి కాదు, మనం తెలుసుకొని ఆ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. ఈ పంచడమే గ్రంథ పారాయణ. గ్రంథంలో ఏమేమి ఉంది మనం చదివితే ఇతరులకు అందరికీ తెలుస్తుంది. మన జీవితంలో నడవడిక, ఆచరణ, మన అన్ని మార్పు వస్తుంది. గ్రంథంలో ఏముంది అనేది మన మైండ్లో మొత్తం ఫీడ్ అయిపోతుంది. ఎందుకంటే ఎంత మూఢనమ్మకాల్లో, ఎంత కోపంలో ఉన్నా, చిరాకులో ఉన్నా, ఎంత నిస్సత్వ నిరాశలో ఉన్నా ఈ గ్రంథం ఒక మనం వెలుగు చూపిస్తుంది, మనలో ఉత్సాహాన్ని నింపుతుంది, ఆధ్యాత్మికను ఉద్ధరింపజేస్తుంది, మనలో ఉన్నతిని కలుగజేస్తుంది మనకి ఈ గ్రంథ పారాయణం. కాబట్టి ఇక్కడ ఇస్లాంనగర్లో ధ్యాన కేంద్రంలో జ్ఞానోబా సార్, కొండిబా బంటే సారన్నయ్య గారు, మీ దేవరాజ్ మహారాజ్ గారు, మీ నాతోటి సహోదర మనులందరూ ఈ గ్రంథ పారాయణంలో పాల్గొనడము ఈ మొదటిసారి అనుకుంటా. మీరు అందరూ ఎలా ఉందో మీ అభిప్రాయం నేను ఇంకా తెలుసుకోలేదు చదవడము. అయితే ఈ జ్ఞానేశ్వర్ మహారాజు వీళ్ళందరినీ ఆ రోజు ఏ విధంగానో వాళ్ళు చెరువులో పడి చనిపోయారని చెప్పారు. అది వాస్తవం కాదు. నాకు తెలిసినంత మటుకు బాబా గారు చెప్పింది, వాళ్ళను చెరువులో వీళ్ళే చంపేసి వాళ్ళు పడిండ్రని నెపము ఎవరి మీద పెట్టారు? నిజమేనా? నిజమే? నిజం. ఇది నేను చెప్పింది నిజమే? అయితే ఎవరైతే
బరాబర్ బరాబర్ డైరెక్షన్ అయితే.
జ్ఞానం అజ్ఞానంలో ఉన్న వాళ్ళని వెనకకు లాగుతారు, ముందుకెళ్ళనీయకుండా. అందుకనే అందరితోటి బాబాగారు ఏమంటారు, బాబాగారికే తప్పలేదు పట్నాపూర్లో కష్టాలు నిందలు అన్నీ. ఎందుకంటే ఒక అంధకారంలో ఒక జ్ఞాన వెలుగు ఉదయించింది బాబాగారు. ఎక్కడ ఒక ఏమి ఇంత కూడా ఈ సుమంతం కూడా అక్కడ జ్ఞానం అనేది లేని పట్నాపురంలో బాబాగారు వచ్చి వాళ్ళ వెలుగై అందరికీ జ్ఞాన వెలుగుని ఇచ్చేసి తను సమాధి అయ్యారు. అలాగే మన జీవితంలో కూడా బాబాగారి యొక్క కృపతోటి అందరికీ శక్తి జాగృతి అయింది, కుండలిని శక్తి జాగృతి అయింది, అందరూ ధ్యానం చేస్తున్నారు, మంచి సన్మార్గంలో నడుస్తున్నారు, సుఖము శాంతి పొందుతున్నారు, అలాగే ధ్యానం కూడా ఆచరిస్తున్నారు. అందుకని ప్రతి సంవత్సరం కానీ ఎప్పుడైనా ఈసారి జ్ఞానేశ్వరి గ్రంథం పెట్టుకున్నారు కదా, తర్వాత ఇంకొకటి మళ్ళీ ఇంకొకటి పారాయణం కూడా చేస్తూ అందరికీ మేము మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తాము నిర్మల్కి. మీ అందరు నా తోటి సహోదరులు సహోదరి మనులందరూ నిర్మల్ ధ్యాన కేంద్రానికి రావాలని మేము కూడా భగవద్గీత గ్రంథ పారాయణకు మీ అందరినీ ఆహ్వానిస్తామని నేను, మీరందరూ రావాలని, మీరు ఒక్కసారి అందరికి వస్తే అందరికీ పరిచయం అవుతారు.
सही माया बेकार है, प्रपंच बेकार है, सही है क्या सुनता था मैं पहला, उसमें हवा लग गई, अरे सही बेकार है बोल के मैं बाहर चले गया, बाद वापिस आया। जब मालूम होगा मेरे को कि माया कैसी है, माया का स्वरूप क्या है, मेरा अनुभव है। पहले दो बच्चे और दो बैल, मेरी औरत, बस मेरा इतना राज्य था, साम्राज्य। मेरे घर में मेरी माया थी। बात क्या होगा, अब देखो इतनी बड़ी माया हो गई, अब कैसी माया लटकी है बोलो, अब तो ज्यादा होगा। <laughs> पहला दो बेटे का बाप था, अब तो दुनिया का बाप बन गया। इसलिए मैं मेरा अनुभव है कि माया भी लटकी नहीं, प्रपंच लटका नहीं, लेकिन इसमें से तुम अलग हो जाओ। कर्म करो, कर्म करो, सत्कर्म करो। कर्म भी दो होते, कुकर्म होता, सत्कर्म होता। कर्म के भी दो भाग रास्ते होते। अभिमान दो प्रकार का होता। एक अभिमान कैसा है कि मैं बाबा बन गया, मेरा बच्चे भी बाबा बोलना लो, मेरे औरत को भी बाबा ही बोलना और सबके पांव पकड़ना, यह अभिमान अंदर जाने का है। कि एक अभिमान है, मेरा गांव है, मेरा देश है, सभी हम भाई बहन एक है, ये अभिमान ये मोक्ष को जाने का है, एक डूबने का है। अभिमान दो प्रकार के हैं। हम भारत के, भारत हमारा है, हम इंसान हैं, सभी इंसान मेरे भाई है, मेरे बहन है। ये अभिमान होना, कुलाभिमान, जाति अभिमान, धर्माभिमान।
आरती ज्ञान राजा प्रगट गुहे विश्व ब्रह्म हो घरी, नाम हो घरी, साई मत कठे मिले आरती ज्ञान राजा। सेविती साधू संत, सेविती साधू संत, मनोवेदिला माझा आरती ज्ञान राजा।